బీఆర్ఎస్ బీజేపీలు శివరాజకీయాలు మానుకోవాలని రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్లా పట్టణం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ బీజేపీలు అధికారంలో ఉండి నేతన్నల మీద శవరాజకీయాలు చేస్తున్నాయన్నారు నేతన్నల కోసం కాంగ్రెస్ ప్రజా ప్రయోజనాలు చేకూర్చిందన్నారు కేంద్రంలో అధికారంలో ఉండి చేనేత బోర్డును రద్దు చేసిన విషయంను వారు గుర్తు చేశారు మెగా టెక్స్టైల్ పార్కును వరంగల్కు ఇచ్చి సిరిసిల్లకు మొండి చేయి చూపించారని వారు ప్రశ్నించారు ఈ పాపం కేటీఆర్ మీది కాదా అని బండిని ప్రశ్నించారు నేతన్నలకు పూర్తి స్థాయిలో ఉపాధి కల్ కల్పిస్తామన్న పున ప్రత్యేక జీవో తెచ్చామని మూడు నెలల్లో నూట ముప్పై కోట్ల ఆర్డర్ ఇచ్చినట్లు వారు గుర్తు చేశారు ఈ సందర్భంగా చేతులు జోడించి చెబుతున్న చావులు పరిష్కారం కావని వారు స్పష్టం చేశారు గత ప్రభుత్వాల కంటే ఓ రూపాయి ఎక్కువ ఇచ్చి ఆదుకుంటామని ఈ సందర్భంగా వారు అన్నారు అలాగే అలాగే బీజేపీ రాముని ఫోటో పెట్టుకొని ఓట్లు అడిగే పరిస్థితి నెలకొందని వారు స్పష్టం చేశారు ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కెకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు మన తెలుగు నూతన సంవత్సరంగా వేడుకలు జరుపుకునేటువంటి ఉగాది శ్రీ క్రోధినామ సంస్థల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు సిరిసిల్ల కేంద్రంగా నేతన్నర జీవితాలతో రాజకీయ ఆట ఒకవైపు టిఆర్ఎస్ ఒకవైపు భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాలుగా ఈ రెండు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి కేంద్రంలో ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు మాత్రమే అయింది కానీ నేతన్నల పేరు మీద రాజకీయాలు ఈ రెండు పార్టీల నేతలు కలిసి వాళ్ళకు ఉన్నటువంటి హిడెన్ ఎజెండా స్నేహిత మేరకు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు చేస్తున్న రాజకీయాన్ని అటు నేతన్నులకు కానీ ఇటు ప్రజలందరికీ కూడా వాస్తవాలు చెప్పాలనేటువంటి ఆలోచనతో మేమందరం కూడా కలిసి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తూ ఉన్నాం మేము ఎప్పటికైనా మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకుంటే నేతన్నల ప్రయోజనం కొరకు ఏదైనా నిర్ణయం తీసుకుందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం కానే కాదు అని వల్ల గుర్తు చెప్పగలుగుతాం ఎందుకంటే మేము అటువంటి కార్యక్రమాలు తీసుకున్నాం మేము ఈ రోజునటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ప్రభుత్వంగా ఎన్నడూ కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన వస్త్ర ప్రపంచం మీద ఇండస్ట్రీ మీద జీఎస్టీ వేయలే పన్నెండు శాతం జిఎస్టీ చేసి దాని తదుపతి అదనంగా అనేక రకాలుగా వాళ్ళని వేధించే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంది దాంతోపాటుగా జాతీయ చేనేత బోర్డును రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం దాంతో పాటుగా జాతీయ టెక్స్టైల్ బోర్డును రద్దు చేసింది మహాత్మా గాంధీ బుల్కర్ బీమా యోజన రద్దు చేసింది అదేవిధంగా ఐసిఐసిఐ లాంబార్డ్ ఆరోగ్య బీమాను కూడా రద్దు చేసింది ఈరోజు హౌస్ కమ్ వర్క్ వర్క్ షెడ్ కింద చేసినటువంటి కార్యక్రమం అక్కడనే ఉంది కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కొంత ఎస్ఐడిపి పేరిన స్పెషల్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ప్రమోషన్ కింద కొన్ని వేల కోట్ల నిధులను తీసుకొచ్చారు కానీ మన అసమర్థ పార్లమెంటు సభ్యుడు నేను అడుగుతా ఉన్న పద్ దీక్ష చేస్తావు కదా ఆ ఫండ్ కింద తమిళనాడు రాష్ట్రానికి ఎన్ని పైసలు పోయినాయి తెలంగాణకు ఎన్ని పైసలు తీసుకొచ్చారో చెప్పు మేము పది పత్రికను రిలీజ్ చేస్తాం మేము దేశంలో ఎస్ఐటిపి పథకం కింద ఏ రాష్ట్రానికి ఎన్ని నిధులు వచ్చినాయి ఇంత కాదు అంతంత పెద్ద బోర్డుగా అనేటువంటి లేవు ఇక్కడ ఇండస్ట్రీకి ఏంది ఇచ్చినామని అడుగుతా ఉన్నాం ఆనాడే అతను టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉమ్మడి జిల్లాలో కూడా సిరిసిల్లనే నెంబర్ వన్ విభజన జరిగిన తర్వాత అంతకంటే అత్యంత ప్రాధాన్యత కలిగింది తెలంగాణ ప్రజల ఆకాంక్షల కొరకు ఏర్పడ్డ ప్రభుత్వం తర్వాత ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయితే ఇక్కడ కావాలి ఆనాడు మేము చెప్పినాం అందరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఇది సిరిసిల్లకు చీకటి దినం రాబోయే కాలంలో దీని ప్రభావం పడుతుందని ఆ రోజు మార్కండే పుల్ల ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం మీ అందరు సాక్షిగా వరంగల్ తీసుకోయి పవర్ రూమ్స్ ఇండస్ట్రీ ఉంది మేము వ్యతిరేకం కాదు కానీ మాకు రావాల్సి ఉండే అనే మాట కోరినాం దాని తర్వాత దేశంలో నలుగు పవర్ రూమ్ క్లస్టర్స్ మెగా ఇండస్ట్రీ శాంక్షన్ వస్తే ఆనని కోరినం తెలంగాణలో సిరిసిల్లకు ఇవ్వాలని ఆనాడు కనీసం నోరెత్తనటువంటి ఇప్పటి పార్లమెంటు సభ్యుడు ఏ ముఖం పెట్టుకోని రేపు తీక్ష చేస్తానని అడుగుతా ఉన్నా సిరిసిల్ల నేతలకు సంబంధించి సిరిసిల్ల స్థానికేతరులైనటువంటి వాళ్ళకు కూడా తెలుసు కానీ ఇక్కడి పార్లమెంటు సభ్యుడికి ఎన్నడు కూడా ఏ అంశ యార్న్ ఏంది ప్రొడక్షన్ ఏంది క్వాలిటీ ఏంది ఎక్స్పోర్ట్ ఏంది ఇంపోర్ట్ ఏంది మార్కెటింగ్ ఏంది అనేటువంటి వృత్తిపరమైనటువంటి అంశం కూడా తెలియదు తెలుస్తే ఐదేళ్ళల్లో ఇక్కడ ఏం చేసినావని అడుగుతాను ఇలా శవరాజకీయాలు చేయడానికి కొరకు వాళ్ళకు సంబంధించి కేంద్రం నుంచి ఏదైనా ఒక రూపాయి సహకారం చేసినావా న్యూ పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ పడినటువంటి తెచ్చినవా అని అడుగుతా ఉన్నాం ఇక వచ్చిన మా మంత్రి గారు ఎస్ఐడిపి కింద మూడు వందల యాభై కోట్ల ప్రతిపాదనలు ఇక్కడి నుంచి ఉంటే కూడా ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం కట్టడానికి సిద్ధంగా ఉంది యాభై శాతం తెచ్చి కూడా చాతగారు వ్యక్తులు వీళ్ళు ఇలా లేదా ఇంత లేదా అని మాట్లాడుతున్నటువంటి దీక్ష చేసినటువంటి కేటీఆర్ గారు శాసనసభ అయ్యా పాపం ఎవరిది మేం చేసినమా నువ్వే కదా ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు అప్పు ఎవరు పెట్టినరు రాజకీయంగా మాకు సపోర్ట్ చేయకపోతే మీకు బిల్లులు రావని నిధులను ఆపి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కూడా ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి పేమెంట్ రాదని చెప్పి బ్లాక్ మెయిల్ చేసి మీ పార్టీలో కలుపుకొని నియంతృత్వంగా వేరించినటువంటి వ్యక్తులు మీరు కాదా ఇలా మేము అడుగుతున్నాం మాకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే కూడా ఎవరి మీద కక్ష సాధింపు ఆలోచన ఉన్నామా సమస్యలు ఎట్లా పరిష్కరించాలనేది తాపత్రయపడతా ఉన్నాం మేమంతా ఇలా ప్రభుత్వం దిగే నాటికి ఐదు వందల యాభై ఎనిమిది కోట్ల అప్పు ఉంది అందులో పక్కట చీరలకు సంబంధించి మూడు వందల యాభై రెండు కోట్ల అప్పు ఎవరు పప్పుది మీ పేమెంట్ చేయద్దా రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరం నుంచి వస్తున్న క్యారీ ఫార్వర్డ్ అప్పుడు ఇవన్నీ ఈ లెక్కలన్నీ కూడా ఈ పేమెంట్ అంతా కూడా బలరీ వర్గాల శాఖ నుంచే వస్తాయి పైసలు చీరలకు ఎందుకు చెల్లించాలి ఎవరు ముఖ్యమంత్రి మీ నాయన కాదా ఆనాడు సిరిసిల్ల నేతన్న నాయకులందరినీ ఇంటికి వెలిసి భోజనాన్ని పెట్టి అసలు ఆ కొత్త పెళ్ళైన జంటలకు నక్షత్రాన్ని ఏ నక్షత్రం అరుంధతి నక్షత్రాన్ని చూపెట్టినట్టు చూపెడితే ఇవాళ ఆ డైనింగ్ టేబుల్ డిస్కషన్ సంబంధించి ఒక్కటన్న అమలైంది ఆ ముఖ్యమంత్రి గారు చూపెడతావా ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆనాడు పోయినటువంటి వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు చెప్పిన మీరేం చెప్పరాంటే అక్షింత బొమ్మ రామురు బొమ్మ అరే నరేంద్ర మోడీ ఫోటో కూడా పెట్టుకొని అడగలేని పరిస్థితుల్లో ఉన్నారు మీరు ఇక్కడ ఫోటో ఫోటోలు రాజకీయం చేస్తారు ఎంత కేంద్రం నుంచి ఏ పార్లమెంటు పరిస్థితి రోజు పెట్టు ఏ కేంద్ర మంత్రి కలిసి ఎన్నికల ముందే ఒక కాయ ఆ రైలు కూతు వచ్చింది ఇక్కడ బట్టలు ఉత్పత్తే ఢిల్లీ దాకా పోయినట్టు అంతా డిజిటల్ ప్లాన్ లో చూసుకొని సంతోషపడాలి తప్ప అక్కడ కాదు ఆనాడు మోడైజేషన్ చేసిన వర్క్ షెడ్యూ కార్యక్రమాలు ప్రతిపాదించడం యార్లకు సంబంధించిన విషయంలో లోపల కావచ్చు సైజింగ్ కావచ్చు వీటన్నిటికి సంబంధించిన ప్రణాళిక తీసుకొచ్చుకున్నాం మేము అమలు చేసే పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం కూడా తప్పు విలేదు కాదా పదేళ్ళ అధికారం లేదా ఈ పాపానికి పార్టీలు వాళ్ళకి కాదా దీక్ష చేసే ముందు దీక్ష చేసే ముందు ఇలా అడుగుతా ఉన్నా వీటన్నిటికి జవాబు చెప్పు జిఎస్టీపీ ప్రభుత్వం వేసింది కదా దానికి వ్యతిరేకంగా దీక్ష అయింది జాతీయ టెక్స్టైల్ బోర్డ్ కాదు కూడా రద్దు చేసేది మీ దీక్ష ఐఐటిపీ దీక్ష మూడు వందల యాభై కోట్ల నిధులు తెచ్చి ఇక్కడ వర్క్ షెడ్ కింద అందరికీ ఉపాధి కల్పించే ఒక అంశం చేయలేకపోయినందుకు వైఫల్యం పొందినందుకు దీక్ష ఇస్తున్నావో చెప్పమని అడుగుతా ఉన్నా శివాల పేరు మీద ఇటువంటి పరిస్థితి శవాల పేర రాజకీయం చేస్తున్నారు అందుకే దయచేసి రైతు నెలరా వీళ్ళ ట్రాప్లో పడకండి మేము అధికారంలో ఉన్నాం మా బాధ్యత మేము నష్టం చేస్తే మమ్మల్ని బరాబరు నిలదీయండి కానీ వీళ్ళ ట్రాప్లలో కూడా మేము ఎన్నడూ కూడా నియంతృత్వంగా కనీసం ఆనాడు పది సంవత్సరాల అధికారముంటే వస్త్ర సంఘమో కార్మిక సంఘమో ఆసాముల సంఘమో ఎవరైనా కల్తాం వట్టిగా కనీసం పెళ్లి గురిత ఛాయ గోదావరి లేవు ఇల్లల్లా అని భయపెట్టేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ అప్రకటిత కల్లో ప్రాంతం లాగా ఉండే ఇక్కడ ఇలా మేము అట్లా లే స్వేచ్ఛగా మీ అభిప్రాయం మాకు చెప్పండి మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం మనం మేము చెప్పింది వినడమే కాదు మీరు చెప్పింది వింటాం సమస్యలు అర్థం చేసుకుంటాం సమస్యలు పరిష్కారం చేస్తాం అంతేగాని దయచేసి ఆ ప్రతిపక్షంలో చేసేటువంటి గేమ్ బదరాం కుట్ర లోపల మీరు భాగస్వాములు కావడానికి సందర్భంగా నేను కోరుతా ఉన్నా దయచేసి ఆర్డర్లు ఇస్తాం అంతకంటే ఎక్కువ ఇస్తాం పెట్టుబడి కూడా యార్ని కూడా డబ్బులు మేమే వేయాలంటే చూస్తున్నాం మీరు చచ్చుకోండి ఒకసారి పవర్ సబ్సిడీ ఇష్యూ కావచ్చు లేదా యార్ని సబ్సిడీ కావచ్చు ఇతరాత్ర వాళ్ళకు రావాల్సిన ఏమున్నా గతం కంటే ఒక రూపాయి ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం బలైన వర్గాల శాఖ మంత్రిగా చెప్తా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ విధంగా సూచన ఆదేశాలు చేసిన పొద్దున ఇప్పటికే ఉన్నటువంటి పద్మశాలి కార్పొరేషన్ ద్వారా కూడా కావచ్చు మిగతా చేసినటువంటి బీసీ కార్పొరేషన్ అన్నింటి ద్వారా ఆయా వర్గాలు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సాంకేతికత్వాన్ని తీసుకొచ్చి శిక్షణ ఇచ్చి వాళ్ళ జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి ఒక విద్యార్థి నాయకుడుగా ఇలా మీ మంత్రి ఉన్నాడు దయచేసి చెప్తానే ఎలా నేను చాలా నేత వేరు కాదు మీ కష్టంగా దయచేసి ఇటువంటి పగటి వేసిన నటన చేసేటువంటి వ్యక్తులు పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా మేము పదేళ్ళ దూరం ఉన్నా మీ పక్షానం మీ పక్షాన్ని అడిగినాం ఇక్కడ నుంచి టెక్స్టైల్ ఇండస్ట్రీ వరంగల్ పోతే నిలదీసినాం అన్నాడు ఏదైనా మార్పు వచ్చిందా ఇలా పొద్దున మార్గింగ్ మార్పు వచ్చిందా ఇక్కడ శాసనసభ్యుడికి పార్లమెంట్ సభ్యుడైనా ఎప్పుడైనా కేంద్రం నుంచి ప్రధానమంత్రి ప్రకటించిన నాలుగు జోన్ల క్లస్టర్స్ ఒక క్లస్టర్ తీసుకురావాలని సోయిందా వీళ్ళు శివాల దగ్గర ఫోటోలు దిగుతారు అందుకే సిరిసిల్లా నేతన్నలకు ఏ ఇబ్బంది ఉన్నా మేము జిల్లా అధికారులను కోరుతా ఉన్నాం రివ్యూ పెట్టినాడు కూడా కోరినాం ఎక్కడ కూడా ఈవెన్ సెష్యులు ఎక్కడైనా పవర్ ఉంటే కూడా పవర్ కట్ చేయకుండా ఎవరికి వేది చేద్దని చెప్పినాం ప్రభుత్వం బకాయితీ ఇస్తుంది అంతవరకు వాళ్ళని ముట్టుకోవద్దని చెప్పినాం ఇంతేగాక కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఇప్పటికే వడ్డీ లేని రుణాల కింద డబ్బులు ఇచ్చినాం భవిష్యత్తులో ఆనాడు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పబ్లిక్ గార్డెన్లో ఆనాడున్నటువంటి ఆర్థిక ప్రకారంగా కుటుంబానికి ఐదు లక్షలు ఈయడం కాదు అన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అంత్యోద కారులు ప్రభుత్వం రాగానే ఎగరగొట్టింది ఎవరే ఇలా కనీసం తినడానికి ఇబ్బంది లేకుండా అయితే ఇంటికి ముప్పై ఐదు కిలోలు బియ్యం వస్తుంటే కదా పది పన్నెండు వేల అంత్యోదయ కార్డులు సిరిసిల్ల పడ్డందుకు రాష్ట్రం మొత్తం పది పన్నెండు వేలు ఉంటే ఒక్క సిరిసిల్లకే ఇన్ని అంత్యోదయ కారులు ఇస్తే అవి ఎగిరిపోవడానికి కారణం ఈనాటి శాసనసభ్యుడు కాదా ఎలా మమ్మల్ని అడుగుతారు వాళ్ళ నాసుకునే బాధ్యత మాది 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 అని మళ్ళీ చెప్తా ఉన్నా మీరేం చేసింది అప్పటికి మీరు కారణం కాదా కాదా అని అడుగుతా ఉన్నాం కేంద్రం నుంచి ఏం చేసినా చెప్పు చెప్పమని అడుగుతాం అవి చెప్పకుండా నేతనాల గురించి మాట్లాడే హక్కు లేదు ఒళ్ళు నోరు దగ్గర వెళ్ళకమని చెప్తాను నేను ఇద్దరు కూడా రాజకీయం చేయకండి ఎన్నికల ముందు శివాల మీద రాజకీయాలు చేయకండి అని హెచ్చరిక చేస్తా ఉన్నాం మేము బాధ్యత మాది వాళ్ళకు మీరు కంటే ఆటలు లెక్కిస్తామని మనం మరొకసారి మనం చేస్తూ నేతలను ధైర్యంగా ఉండండి పోరాడదాం ఒకవేళ మా ప్రభుత్వంలో కూడా ఎవరైనా అధికార వాళ్ళు ఎవరైనా నిర్లక్ష్యం వ్యవహారం చేస్తే వాళ్ళని నిలదీస్తాం మేము కూడా మేము పనులు చేస్తాం మేమే ప్రభుత్వం మనదే మన ప్రభుత్వం ఇది కాంగ్రెస్ అంటే ప్రజా పాలన ప్రజల పాలన మీకు నోరు విప్పి చెప్పుకునే హక్కుంది ఆనాడు కలిసి కలిసి మంత్రి దగ్గరికి పోతే పరిస్థితి లేదు మన స్వేచ్ఛగా ఎవరైనా మంత్రిగా ఈ రాష్ట్రంలో మంత్రిగా కలిసేటువంటి విధంగా మా వ్యవహారం చేస్తుండదు కాబట్టి దయచేసి ఎక్కడ ఆందోళన చెందకండి మళ్ళీ మళ్ళీ విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం ధైర్యం రేపటి రేపటి పూట అందరూ భవిష్యత్తు మంచిగా ఉండాలని సిరిసిల్ల చేనేత వస్త్ర ప్రపంచం ఈ ప్రపంచాల ఆదర్శంగా కావాలని మోడరేషన్ పేరు మీద రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కరు కూడా సాంకేతిక పరంగా అభివృద్ధి తీసుకురావడానికి ఏమైనా చేత మీద మేము చేసే ప్రయత్నం చాలా బాధ వరణాతీతం వీళ్ళ ఒక్కటే మాట మాకు బాధ్యత ఉన్నది ఎవరైతే కొంత ఈరోజు ఇక్కడ మూడు వందల యాభై తొమ్మిది మూడు వందల తొంభై మూడు సంఘాలుంటే నూట ఐదు మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి మా ఉద్దేశం అన్ని సహకార సంఘాలు మ్యాథ్స్లో ప్రతి ఒక్కరికి పని చేసే వాళ్ళందరికీ చేయాలనే ఆలోచనతో మేము చీర బతుకమ్మ చీరల విషయం పక్కన పెడితే ఒక మాట మాత్రం మళ్ళీ చెప్తా ఉన్నాం ఇలా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం మాకు పని లేదు అనే మాట రాకుండా నేతన్నలకు పనిస్తాం అయ్యో మాకు ఈ పని లేదే అందుకే ఉన్న పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు జివో నెంబర్ ఒకటి ద్వారా రాష్ట్రంలో అన్ని అవసరాలకు సంబంధించి వస్త్రాలను కొనుగోలు చేయడానికి జీవో తీసుకున్నాం మేమందరం కూడా కలిసి వేరే ఎక్కడ టెక్స్టైల్ ఇండస్ట్రీకి సంబంధించిన డిమాండ్ చర్చో అంశం ఇంకొకర లేదు మేమే అందరం కూడా కలిసి ప్రభుత్వం ద్వారా ఈ జీవో తీసుకొచ్చినాం ఇప్పటికే ఈ నాలుగు నెలల కాలంలో సిరిసిల్లకు నూట ఇరవై కోట్ల రూపాయలు ఆర్డర్ ఇచ్చినాం మేము హామీ ఇస్తా ఉన్నాం గతంలో చెప్పుకుంటున్నటువంటి మొత్తం సిరిసిల్లలా వీళ్ళు రాకముందు ఇండస్ట్రీ ఏ లేదు వీళ్ళు పని చేసుకునే లేదు అరే అంతకుముందు అనేక రకాలుగా డైయింగ్ ఇండస్ట్రీయో లేకపోతే ఇంకా సైజింగ్ ఇండస్ట్రీయో రకరకాల మీద అన్ని రకాల వృత్తులు బాగుపడుతుంది మీరు మొత్తం కంప్లీట్ ఒక ఎజెండా పెట్టి మీకు కంట్రోల్ ఉండేదాన్ని చేసుకునే ప్రయత్నం చేశారు ఇలా మేము అన్నింటిని మళ్ళీ పునరుద్ధరిస్తాం వ్యవస్థను బాగుపరుస్తాం ఇక్కడ నుంచి అన్ని రకాల వస్త్రాలు ఉత్పత్తి అయి ఎగుమతి అయ్యే విధంగా దానికి లెక్క తీసుకొని వస్తాం కొన్ననే ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి వాళ్ళందరితోటి కూడా చర్చలు చేసినాం ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నాం మేము దయచేసి శవాల పేరు రాజకీయాలు చేకూరు ఆనాడు కూడా తెలంగాణ మీద ఉద్యమానికి సంబంధించి కూడా ఇవాళ ఈ శవాల మీద పేలాలు ఎరుకున్నారో ఆనాడు అమరవీరుల పేరు మీద లెక్కలు చెప్పి వాళ్ళ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోలేదో ఇవాళ కూడా మళ్ళా గట్లనే చనిపోయిన వాళ్ళకి సంబంధించిన వ్యవహారం చేస్తున్నారు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు చేతులు జోడించి సిరిసిల్ల నేతనాలని కోరుతూ ఉన్నాం ఎక్కడ ఇబ్బంది వస్తే మా నాయకులను తీసుకొని మీకే సమస్య ఉన్నా పరిష్కరిస్తాం కానీ చావు మార్గంగా రాజకీయ ప్రతిపక్ష పార్టీలు అటువంటి విధంగా ప్రేరేపిస్తుండొచ్చు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు కావచ్చు గతంలో కూడా తెలంగాణ ఉద్యోగాలు ఆ రెచ్చగొట్టే ప్రసంగాలకు సామాన్యులు తెలిపారు తప్ప వాళ్ళకు సంబంధించి ఎవరు చెన్నైతే కార్మికులు మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు స్థానిక పార్లమెంటు సభ్యుడు ఒకవైపు స్థానిక శాసన సభ్యుడు దయచేసి అధికారంలో మేము నేతన్నల సంక్షేమం గురించినటువంటి ఒక గీతా కార్మికుడి బిడ్డగా ఒక మునుక బిడ్డగా ఒక రెడ్డిగా ఒక నేత కార్మికులుగా అందరం కూడా కలిసి సిరిసిల్ల నేత కార్మికులకు ఎక్కడ కూడా కష్టం రాకుండా చూసుకునే బాధ్యత మాది ఏ కేటీఆర్ గారు సిరిసిల్లల్లో మేము ఇంత ఆర్డర్లు ఇచ్చామంటారు కదా అంతకంటే ఒక రూపాయి ఆర్డర్ ఎక్కువ ఆ ఆర్థిక సౌకర్యం ఇవ్వకపోతే మనకు ఉత్పత్తి ఉత్పత్తిపరంగా ఏ సంస్థకి ఇస్తాం ఎట్లా చేస్తాం అనేది మాకు వదిలిపడతాం నిరాశ పడకండి పాత బకాయిలకు సంబంధించి కూడా ఏ విధంగా ఎవరెవరికి ఏమేమి బకాయిలు ఉన్నాయి వాటన్నిటికి సంబంధించి ఇదే ఎన్నికల కోరు కాదు రెగ్యులర్ ప్రాసెస్ ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి ఇవ్వాలి ఇవ్వాలని అప్పు పెట్టినోడే కాబట్టి వాళ్లకు సంబంధించి ప్రభుత్వాలు మారతాయి ఇవాళ మేము వాళ్ళు పెట్టిన అప్పులు పరిస్థితులేమా ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది మా పథకాలు ఆగుతున్నాయా కాబట్టి నేతన్నలకు సంబంధించి సిరిసిల్ల బకాయిలన్నీ కూడా పేమెంట్ చేసే బాధ్యత మాదే కానీ పరిస్థితిని అర్థం చేసుకోండి ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది అయినా మా అందరి విజ్ఞప్తి మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి మటు ఇక్కడ మార్క గారు సిరిసిల్ల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వీలైనంత తొందరగా ఎదురు విడుదల చేస్తారు ఇప్పుడు ఒక దశ మళ్ళీ మొదటి వారంలో ఒక దశలో కూడా మొత్తం కూడా వీలైనంతవరకు చేస్తారు మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా సిరిసిల్లా నేతనాలకు ఒక విజ్ఞప్తి ఆ రెండు రాజకీయ పార్టీలకు ఒక సవాల్ మీరు అప్పు పెడితే జరుగుతున్న పరిణామం ఇది మీరు బాధ్యత వహిస్తారా మేము బాధ్యత వహిస్తా మళ్ళీ చెప్తా ఉన్నాం ఇలా మీరు ఈ యొక్క పథకాలను ప్రారంభించి వాళ్ళకి ఎంతైతే ఆర్డర్ ఇచ్చామని చెప్తున్నారో అంతకంటే ఒక రూపాయి ఆర్డర్ ఎక్కువ ఇస్తామో ఒక ఆర్థిక సంవత్సరం ఇది కాంగ్రెస్ పార్టీ మాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాట రెండవది రెండవది మేము అడుగుతా ఉన్నాం ఇలా ఆనాడు కూడా టెక్స్టైల్ ఇండస్ట్రీ ఇక్కడి నుంచి పోతుంటే ఇక్కడ స్థానిక మాజీ ఎంపీ వినోదరావు గారు వరంగల్ జిల్లా కాబట్టి తీసుకపోతున్నా అని చెప్పినాం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం స్పందించమని డిమాండ్ చేసిన మార్కండే టెంపుల్ మీ అందరు సాక్షిగా ఇలా దానికి జవాబు చెప్పమని అడుగుతా ఉన్నా ఇలా వినోదరావు గారు ఇక్కడికి వస్తే మార్నింగ్ వాక్ చేయడం కాదు నువ్వేమో ఇక్కడ చిప్ప చేతికిచ్చి అక్కడ ఇండస్ట్రీ తీసుకు తీసుకుపెట్టినా లేదా మీద జవాబు అడగండి రేపొద్దున దీక్ష నాటకం పేరు మీద ఆస్కర్ అవార్డు గ్రహీత నాటకాల రాయడు ప్రజల యొక్క మెప్పు కోసం మంగళ సూత్రాలు అమ్ముకుంటాడు దాని తర్వాత అక్షంతల పేరు మీద రాజకీయం చేస్తాడు నేనేం చేసినా అని చెప్పుకునే దెబ్బలేదు ఎస్ నేనేం చేసినామో పార్లమెంట్ సభ్యుడుగా ఉన్నప్పుడు చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం అనేక మీరు ఏం మీరేం ఏంటంటే అక్షింతలు వచ్చినాయా బొమ్మ బొమ్మ అరే నరేంద్ర మోడీ ఫోటో కూడా పెట్టుకొని ఓట్లు అడగలేని పరిస్థితుల్లో ఉన్నారు కదా మీరు ఇక్కడ నేతన్నా చనిపోతే ఫోటోలు రాజకీయం చేస్తారు ఎంత కేంద్రం నుంచి ఏ పార్లమెంటులో నేతలు ప్రశ్నించరో చూపెట్టవు ఏ కేంద్ర మంత్రి కలిసి ఎన్నికల ముందేదో ఒక కాగి